నన్న మాస్త్రో ఎండ కుడియ వ్యాడాంద్రు ఎండా ముట్టల్ల ఎంటిన్ బిడల్ల బేసి సారాయి కుడియ పీపాయి నన్నంద్రే నమోన న్యాయ దేవరు ఈ చిక్కయ ಬೆಡಗಿಗೆ ಈ ಸೊಬಗಿಗೆ ಈ ಬೆಡಗಿಗೆ ಈ ಸೊಬಗಿಗೆ ಸಿಂಧೂರನ ಬಂಗಾರನಜು ಮಲ್ಲಿಗೆ ಅರಳಲೆ ಮಲ್ಲಗೆ ಕೈಲಾಸಮು ಕುಡಿದ್ರು ಸದ್ಯಕ್ಕೆ ದೀಪ ಹಿಡಿದ್ರು ಆಮ పే నమ్మ మధువే సత్తాయి గబే గబా కట్టి మేళ ఊరెర్కి అందరు మనీ సే ప్రీతి ప్రీతి నితీ నేమ ఒ ప్రీతి